ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకర ఆనందాది యోగాలు, అదృష్ట యోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, ప్రయాణ లాభము. ప్రాంగ నియామకాల్లో ఏమైనా ఉద్యోగం కనుక అంటే ఇంటర్వ్యూ జరుగుతుంటే తప్పకుండా మీరు పార్టిసిపేట్ అవ్వండి. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. తీర్థయాత్రలు కానీ విదేశీ ప్రయాణం కానీ తప్పకుండా మీరు ఏర్పాటు చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. ధనయోగం, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల అభివృద్ధి, రైతన్నలకి లాభం, పూలు పళ్ళు కూరగాయలు, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినుములు చింతపండు లాంటి వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి మంచి లాభాలు, రాజకీయ రంగంలో కూడా అత్యద్భుతమైనటువంటి శుభయోగాలు. అలాగే వస్తువాహన సౌలభ్యం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాదర వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఈ ఆదివారం మీకు అద్భుతమైనటువంటి శుభాన్ని కలిగించబోతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలున్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. ఈరోజంతా కూడా అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా బంధులాభం, శుభయోగం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, వివాదాలన్నీ కూడా సమసిపోవడం, రాజకీయ రంగంలో మంచి కలిసి రావడం, కళాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఈరోజు ప్రస్తుతం ఈ ఇప్పుడున్నటువంటి సమయంలో తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. అంటే ఈ రోజున మీకు స్వదేశంలో మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ లాభం పొందుకునే అవకాశం ఉంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, ముఖ్యంగా పెయింటర్లకి మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశం కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభాలు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి చాలా మంచి ఆర్థిక లాభాలు, గౌరవ ఆనందాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అత్యంత శుభయోగాలు. ధనము, ఆనందం, ఆరోగ్యం, శత్రునాశనం, మిత్రలాభం, రుణ విమోచనం, రోగనాశనం, ప్రాంగ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు. అనుకున్నటువంటి పనిని సమయానుకూలంగా పూర్తి చేసుకునే అవకాశం. పెద్దల మాట తూచా తప్పకుండా వినడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు శుభప్రదమైనటువంటి యోగంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కాస్త ప్రభుత్వ అధికారిణులు, అధికారులు, అలాగే వాహనం నడిపేవారు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతా అన్ని విషయాల్లో బాగుంది. సెలవని చెప్పేసి అధిక మద్యము తాగి వాహనం నడిపిన రెండు ప్రమాదాలు, ఒకటి రోడ్డు ప్రమాదం, రెండవది పోలీసుల చేత ప్రమాదం, అంటే మీ ఫోటో పేపర్లు వచ్చే అవకాశం, అప్పుడు కుటుంబ పరువంతో కూడా భంగం కలిగే అవకాశం. అలాగే ప్రభుత్వ అధికారిణులు, అధికారులు లంచాల రూపంలో డబ్బు తీసుకోవడం లేదా విలువైనటువంటి కానుకలు తీసుకోవడం, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఖాయం, మీ యొక్క ఉద్యోగం ఓడిపోవడం అంతకన్నా ఖాయం. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకు కొంచెం చెప్తారా స్వామి అని అడిగితే మత్స్యశాఖ, చేనేత జౌళి పరిశ్రమ శాఖ, అలాగే ఈ తూనికలు కొలతల శాఖలో, అవినీతి నిరోధక శాఖలో పనిచేసేవారు. సెలవు కదా, సెలవు అని చెప్పేసి మీరు ఎటువంటి లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేస్తే అరదండాలు తప్పకపోవచ్చు, జాగ్రత్త. అలాగే విద్యార్థి విద్యార్థులకి మంచి లాభాలు ఉన్నాయి, ఉద్యోగంలో అనుకూలత ఉంది, ధనయోగం ఉంది, రుణ విమోచనం ఉంది, రోగనాశనం ఉంది, విదేశీయానం ఉంది, వ్యాపార లాభం ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజర్కి, బోర్బాల్తో వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, సినిమా రంగ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు ఉన్నాయి. రైతన్నలకి మంచి అనుకూలత ఉండదు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, అలాగే నర్సరీ తోటలు, పూజ ద్రవ్యపరణ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్లె వారికి లాభం. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. కానీ ఇందాక చెప్పినట్టుగా ఆ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే పెంపుడు జంతువులతో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే మీ వాహనం ఏ జంతువుకో తగిలి కింద పడే అవకాశం ఉంది, అది కూడా జరగవచ్చు, జాగ్రత్త. ఏదేమై రాశివారు భగవద్గీత పారాయణం చాలా మంచిది. ఆదివారం కదా, అవి తినేద్దాం, ముక్కలు తినేద్దాం, పెగ్గులు వేసేద్దాం, అది కాదండి ఆదివారం అంటే. ఆదివారం అంటే భక్తి, సూర్యుడిని ఆరాధించడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, భగవద్గీత పారాయణం చేయడం, గోధుమలు దానంగా ఇవ్వడం, మేకలకి గోధుమలు పెట్టడం, ఇది విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. అది వదిలేసి మనం మాంసాహార భక్షణ, మద్యపాన సేవన, ఇవన్నీ దరిద్రాలు తలకెత్తుకున్నాం మనం. సో ఇవన్నీ కూడా మనకి సంప్రదాయం కాదు, మన సనాతన ధర్మంలో అవి లేవు. చాలా గుర్తించండి. ఏదేమైనా మీకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి, శుభకరం, ఆనందకరంగా ఉంటుంది. ఆ రెండు విషయాలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. భగవద్గీత పారాయణ చేసుకోండి. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కర్కాటక రాశి వారికి చాలా చాలా మంచి ప్రయోజనాలు. ఏదో ఒక మంచి శుభవార్త వింటారు. ఇల్లు కొనడమో, స్థలమో, లేదా ఇంట్లో ఏదైనా వివాహ వేడుకలో, సంతాన వేడుకలో, షష్ఠపూర్తి మహోత్సవాలు కానీ ఇతరత్ర ఏదైనా ఒక శుభవార్త వినే అవకాశం. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. అలాగే సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఉన్నత స్థాన ప్రాప్తి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, ధనధాన్య వృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలున్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విద్యార్థి విద్యార్థులకు విద్యాప్రాప్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లబ్ధి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభకరంగా ఉంటుంది. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో శుభయోగం, ఆర్థిక లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి ధనధాన్య వృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అనుకూలత. ఈ రోజంతా మీకు ఒక శుభవార్త వినడం, మంచి కార్యసాధన, గృహము, ధనము, ఉద్యోగము, విద్యాలాభము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. ఇలాంటివి తప్పకుండా జరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్నది సాధిస్తారు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఒక దశ తిరగబోతుంది మీకు. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా మంచి వాక్చాతుర్యంతో జరిగినటువంటి పొరపాటు సర్దిద్దుకొని గొప్పవారితో స్నేహం వల్ల నూతన వ్యాపార ప్రారంభం, ఇంట్లో శుభకార్య వేడుకలు జరిగే అవకాశం, బంధుమిత్రుల సమాగమం, ఆనందయోగం. అది శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, బట్ దాన్ని తట్టుకొని కూడా మీరు ఒక మంచి కార్యక్రమాలు చేయగలిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, కుటుంబ సౌఖ్యంలో కానీ, పిల్లల విషయంలో కానీ మంచి అనుకూలత, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, రైతన్నలకి పంట శుభయోగం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, సమస్త రుణ విమోచనాలు కలుగుతాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రాశి వారి అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి ఊహించని విజయం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశీయానం, కన్సల్టెన్సీ ద్వారా ఆధారపడి విదేశాలు వెళ్ళవచ్చును, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, పిల్లల విషయంలో గొప్ప శుభవార్త వినవచ్చు. అలాగే ఆస్తి పంపకాల అనుకూలతలు, ధనధాన్య వృద్ధి, వాహన సౌఖ్యం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి, టోకు వ్యాపారంలో లాభం, మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, interior, exterior furniture, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు, ప్రశాంతత, ఆర్థిక ఆనంద లాభాలు. ఇదంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి నమ్మిన వారు మీరు గొంతు కోసే అవకాశం, నమ్మిన వారి చేత మీరు హింసించబడతారు, జాగ్రత్త. అధికంగా ఎవరిని నమ్మకండి. తల్లిదండ్రులతో గొడవ, సోదరులతో గొడవ, ప్రేయసి పిల్లల మధ్య వ్యతిరేకత, భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, లేనిపోని అవాంతరాలు, అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, తప్పుడు మార్గంలో వెళ్ళడం, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం, విద్యా నష్టం, ఇతరుల వస్తువుల్ని దొంగతనం చేసేటువంటి అవకాశం ఉంటుంది మీకు. అటువంటి అవకాశాన్ని వినియోగించేసుకోకండి. లంచం అనే బిచ్చం ఎత్తుకోకండి. వాణిజ్య పన్నుల శాఖ మరియు రిజిస్ట్రేషన్ల శాఖలో పనిచేస్తున్నవారు, అలాగే మద్యపాన సంబంధించిన ఆబ్కారీ శాఖలో పనిచేస్తున్నవారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, అలాగే రక్షక భటులు కొంతమంది లంచాలు పుచ్చుకొని బయటపడేటువంటి అవకాశం కూడా ఉంది, జాగ్రత్త. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువ కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో ఇబ్బందులు, వ్యాపార పరంగా నష్టాలు, చెప్పుడు మాటలు వినడం, ఇతరుల మీద ఆధారపడడం, విద్యా నష్టాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో పరాభవించబడడం, సోదరులతో కాస్త కంటెక్కువగా ఉండడం, అంటువ్యాధులు ప్రబలడం, అనారోగ్య సూచన. బాబు ఇన్ని నెగిటివ్ చెప్తున్నారంటారు బాబు, ఆయన పక్క ఆయన బాగా చెప్పాడు, నీకు అసలు జాతకం చూడడమే రాదు. మీకు ఏ స్థానంలో గ్రహస్థితి అనుకూలంగా లేదు, తల మీద దరిద్ర దేవత ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? కాబట్టి చెప్పింది నమ్మండి, ఉప్పు దానం చేసుకోండి, భగవద్గీత పారాయణ చేయండి, శివాలయంలో కూర్చొని కాసేపు శివుడితో మాట్లాడండి. అంటే శివుడితో మాట్లాడంటే ఏదో మీకు జోక్గా అనిపిస్తుందేమో, మీ యొక్క మనసుతోని భగవంతునితో మాట్లాడండి, నివేదన చేసుకోండి. తప్పకుండా మీకు భగవంతుడు మీ యొక్క మొరని ఆలకిస్తాడు, తగు సూచన చేస్తాడు, తగు మార్గదర్శనాన్ని ఇస్తాడు. దేవుడు మీకు ప్రత్యక్షం కనబడడు. మీరు పన్నెండు గంటల మధ్యాహ్నం పూట సూర్యుడు చూడడానికి ఎంత కంగారు పడి కళ్ళు మూసుకుంటారు, అద్దం మీద వచ్చేటువంటి సూర్యకాంతిని చూడలేని మీరు, మనము అది ప్రత్యక్షం దేవుడు చూస్తామా?
శక్తివంతుడు ఆయన, అంటే వెయ్యి సూర్యుల కాంతి ఉన్నవాడు ఆయన. దాన్ని మనం చూడగలుగుతామా? చూడాలనుకోవడం కూడా అపోహే కదా. తప్పించుకోవడానికి మాట్లాడలే, ఆయన శక్తి అటువంటిది. ఎప్పుడు చెప్పట్లే, ఎప్పటి నుంచో చెప్తున్నా. సహస్ర సూర్యకాంతి సమానుడు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వేరే తిరిగి మాట్లాడకండి, వినమ్రంగా భగవంతుడితో మాట్లాడండి. మీ మొర ఆలకిస్తాడు, తప్పకుండా మీకు మార్గనిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు నష్టము కష్టంగా చెప్పబడుతుంది, చాలా జాగ్రత్తలు వహించండి. ఏదేమైనా విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులు కష్టకాలం చెప్పబడుతుంది. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఇబ్బందులు, కళాకారులకి నష్టాలు పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో వైద్యులకు, వైద్య బృందాలకు, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టంగా కనపడుతోంది. రైతులు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈరోజు మీరు భగవంతుని ఆరాధన చేసుకోవడం, గోధుమలు అలాగే ఎర్రని వస్తువులు దానంగా చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం. ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, శత్రునాశనము, మిత్రలాభము, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, శుభకార్య నిర్వహణ, శుభవార్తా శ్రవణం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి ఒక శుభవార్త వినే అవకాశం, ఆర్థిక లాభాలు కూడా బలంగా ఉన్నాయి. అంటే పెద్దల నుంచి సంక్రమించేటువంటి ఆస్తి పాత్రలు బాగా ఉన్నాయి. ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదరుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకు అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి ప్రదర్శనలు ఉంటాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు బలంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువులు చేయడం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, ధనధాన్య వృద్ధి పొందుకునే శుభయోగాలు, వాహన యోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, సోషల్ మీడియా స్టార్ జర్నలిస్టుల వారికి అద్భుతమైనటువంటి అనుకూలత. ఇదంతా మీకు మాట తీరు, వ్యవహార శైలి లాభాన్ని, ఆనందాన్ని, శుభయోగాన్ని, సుఖయోగాన్ని కలిగించబోతోంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ఈరోజు ఉద్యోగంలో ఎక్కడైనా ఇంటర్వ్యూలు ఉంటే మాత్రం తప్పకుండా అందులో పాలు పంచుకోండి. ఉన్నతమైన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది, మంచి ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, సంస్థ నుంచి మరో సంస్థకు మారడానికి అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలను పొందుకోవచ్చండి. ఈరోజైనా ప్రభుత్వ సంబంధించిన పరీక్షలున్నా, అయితే నార్మల్గా ఏమైనా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలున్నా, జీమ్యాట్, శాట్ లాంటి పరీక్షలున్నా తప్పక విజయం సాధించడం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో మంచి శుభవార్తలు వింటారు. కళాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవి వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి మంచి పంట లాభం ఉంటుంది. వచ్చిన పంటకి మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా లాభము, ఆనందయోగం శుభప్రదంగా ఉంటుంది. మాతాపిత సౌఖ్యం, కుటుంబ వృద్ధి, అన్యోన్య దాంపత్యం, సత్సంతాన ప్రాప్తి. ముఖ్యంగా ఈ ఆస్తి పంపక అనుకూలతలు, కోర్టు వివాదాలు ఈరోజు ఈ కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే శుభ సూచన ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభం, జరిగినటువంటి అవమానాల్ని భరించి పది మందిలో ఎవరైతే అను అవమానం చేశారో వారి ముందు తలెత్తుకొని నిలబడగలిగేటువంటి శుభ సూచిక. నిన్నటి జరిగినటువంటి పరాభవం ఈరోజు ఎదిరించి నిలబడగలగడం, పది మందిలో గౌరవాన్ని పొందుకునే అవకాశం. నిన్నటికి వాళ్ళకి ఎంత మార్పు చూడండి. నిన్న లంచాలు పుచ్చుకొని ఉద్యోగం పోగొట్టుకునే స్థాయి నుంచి ఈరోజు ప్రమోషన్ కొట్టేసే స్థాయికి వచ్చేసారు మీరు. జాతకం అంటే అది. అంటే నిన్న జరిగిన కొంతమంది వ్యక్తులకి ఎలా ఉండవచ్చు, ఈరోజు కొంతమంది వ్యక్తులకి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూల శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనేక లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఆర్థిక లాభం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. మంచి సంపన్నత, వాహన లాభం, స్థల లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు కూడా మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి దిష్టి తగిలిందేమో, రోజు బాగుంది కదా గత వారం రోజులుగా, ఈరోజు దిష్టి తగిలిందేమో గబక్కన పడిపోయింది మీ యొక్క రెప్యుటేషన్. నోరు జారడం, అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, రాజకీయ నికృష్టులతో మీరు పొంతన మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరంగా పార్టీ మారడం, రెండు రోజుల్లోనే రెండు మూడు పార్టీలు మారితే ఇబ్బంది. ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ, జనాలు నవ్వుకునే స్థాయికి దిగజారిపోతారు. జాగ్రత్తగా ఉండండి. కళాకారులు, క్రీడాకారులు కూడా అత్యాశ అనర్థానికి మూలం కాబట్టి అత్యాశకు లోను కాకండి. ప్రభుత్వ అధికారులు లంచం అనేటువంటి బెల్లాన్ని నాకడానికి రెడీగా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్లో కూర్చునే ప్రయత్నం, మంచిగా ఉన్న వాళ్ళకి బురద జల్లే వ్యక్తులు ఉంటారు. నిన్న దాకా బాగున్నారుగా, ఈ రోజు కూడా బాగుండండి. పరిహాసంగా మాట్లాడకండి, అవతల వాళ్ళ విషయం జోక్యం చేసుకోకండి. పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే రైతన్నలు అప్రమత్తంగా ఉండండి. ఇక వేద పండితులు, మీరు చేసేటువంటి తప్పుడు పనులు, మీ వ్యసనాలు, మీ ధూమపానం, మీ మద్యపానం మనల్ని సినిమా రంగంలో జోకర్లుగా చూపించేటువంటి స్థాయికి దిగజారిపోతున్నాం. అంతకంటే ఇంకేం కావాలి మనకి? మనం చేసే పనులు అక్కడ చూపిస్తున్నారు. అందరూ లేకపోవచ్చు, ఉన్న కొద్ది మంది అయినా, కొద్ది మంది ఉంది మొహమాటలు చెప్తారు. నలభై పర్సెంట్ మద్యపానానికి, ధూమపానానికి అలవాటు పడ్డారు. సావాస దోషం గుణాభవంతు. మనం చేసే సావాసాలే ఇవన్నీ మనకి ఇటువంటి దౌర్భాగ్యాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా వేద పండితులు, పురోహితులు మారే ప్రయత్నం చేయాలి. చెడు లక్షణాలు ఉన్నవారు, మంచిగా ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారు, వారి పాద నమస్కారం, ఇబ్బంది లేదు. సో ఏదేమైనా సరే తొందరపాటుతనం, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు, అలాగే సోషల్ మీడియా, సరే జర్నలిస్టుల వారికి నష్టాలు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, ధర నష్టం, వస్తువులు పోగొట్టుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనేక రకాల ఇబ్బందులు, నర్సరీ తోటలు, పూజా వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడమే మంచిదిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుంచి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు శుభ సమయం చెప్పవచ్చు. వీరు తప్పకుండా భగవద్గీత పారాయణం, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, శివనామ స్మరణ, ఎవరికైనా పాలు పెరుగు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వీరికి ఈ సమయంలో నాలుగు అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనం, ఆరోగ్యం, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విహారయాత్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి, వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో శుభకార్యాలు జరగడం, మాతాపితృ సౌఖ్యం, బంధుమిత్రుల సమాగమం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, పిల్లల విషయంలో అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభము, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, రైతన్నలకి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలున్నాయి. వస్తు వాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, అనుకున్న చోట ఉద్యోగ బదిలీలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసంతో నిర్ణయాలు తీసుకోవడం, ఆస్తి లాభం, ఆనందయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.